హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వైజాగ్లోనమాట. నైట్ దగ్గర 11:30 to 12 మధ్యలోని నెమ్మదిగా వర్షం వచ్చి చాలా పెద్ద వర్షం అయితే ఒకసారి పడిపోయిందండి. చూసారు కదా, వాటర్ అయితే వచ్చి ఇక్కడ స్టోర్ అయిపోయి ఉండిపోయింది. ఒక్కసారిగా వచ్చిన ఈ వర్షానికి ఇంత వాటర్ స్టోర్ అయిపోయింది కదా. మరి విజయవాడలోని అంతలాగా వరదలు ఎంత వచ్చి ఉంటే అంత వాటర్ మునిగిపోయి ఉంటుందండి. పాపం అంతమంది ఇబ్బంది పడుతున్నారు. వచ్చి ఇలా స్టోర్ అయిపోయి ఉండిపోయింది. ఇక్కడ మట్టి నేల కాబట్టి ఆటోమేటిక్గా ఇంకిపోతుంది కొంతసేపటికి. మట్టి నేలలు లేని దగ్గర కానీ వాటర్ వెళ్ళే ప్లేసులు లేకపోవడం వల్ల కానీ వాటర్ వెళ్ళడానికి కొంచెం ప్రాబ్లం అయితే చాలా ఇబ్బందులు పడతారు కదా. ప్రజెంట్ విజయవాడలో కూడా అదే సిచ్యువేషన్ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి వైజాగ్లోని నిన్న నైట్ అయితే పడింది. సడన్గా ఏంటి ఉరుములు అవి పడుతున్నాయి ఒకసారి అని లేచి చూసేసరికి ఇలా పెద్ద వర్షం అయితే పడుతుందన్నమాట. అమ్మ ఇంత వాటర్ అయితే స్టోర్ అయిపోయింది, ఇంకొంచెం ఎక్కువ హెవీగా పడితే మాత్రం ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. అలా ఉంటుందండి వర్షం, ఏది చెప్పి రాదు కదా ఇలాంటి తుఫాన్లు.